జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం. కరుణారసపూర్ణాయ ఫలపూపాప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. స్వామివారి మంగళాశాసనంలో ఉన్నాయి. కరుణారసపూర్ణాయ ఫలపూపాప్రియాయ చ, ఫలాలు అంటే ఆంజనేయ స్వామి వారికి విశేషమైన ప్రీతి అని మనకు ఆంజనేయ స్వామి వారి మంగళాశాసనాలు మంగళాశాష్టకాల్లో ఉన్నాయి. మరి ఈ పండ్లకు మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారికి ఈ విధంగా ఎందుకు అలంకరణ చేస్తున్నామని చెప్పి చాలామంది భక్తులకు సందేహం కలుగుతుంది. ఈ మార్గశిర మాసం అన్ని మాసాల కంటే విశేషమైన మాసం అని చెప్పి మనకు తెలుసు. అంటే మంచి మార్గాన్ని ఇచ్చే మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారికి చాలా విశేషమైనదని చెప్పుకోవాలి. ఎందుకంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు అనగా స్వామివారి ధ్వజస్తంభ ప్రతిష్టాపన మన కార్తీక మాసంలో జరిగింది. ఆ తర్వాత మార్గశిర మాసంలో మనం స్వామికి ఆరింపు ఆరగింపుగా పండ్లు పెట్టాం అలంకరణగా. అలా ఐదు సంవత్సరాల నుండి అలానే సాంప్రదాయం మనకు కొనసాగుతుంది. అనగా బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత వచ్చే మాసం మార్గశిర మాసం కాబట్టి మంచి మార్గాన్ని ఇచ్చే మాసం అని చెప్పుకున్నాం. ఈ మార్గశిర మాసం మన ఆంజనేయ స్వామి వారికి చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ మాసంలో స్వామివారు నాలుగు మంగళవారాలు, నాలుగు ఒక్కొక్క వారం ఒక్కొక్క పండ్ల రూపంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈరోజు మొత్తం కదరీ ఫలం అనగా అరటి పండ్లతోని స్వామివారికి మనం విశేషమైన అలంకారం చేసుకున్నాం. తర్వాత వచ్చే మంగళవారము సంత్రాలతో ఉంటుంది. మూడో వారం వచ్చేసి ద్రాక్ష పండ్లు, అంగుర పండ్లతో ఉంటుంది. ఇక చివరి వారం వచ్చేసి అన్ని రకాల పండ్లతో స్వామివారికి విశేషమైన అలంకారం ఉంటుంది. ఇక్కడ ప్రతి మంగళవారం మనం స్వామివారికి మూలమూర్తికి అభిషేకం చేస్తాం. ఈ మార్గశిర మాసంలో ఈ నాలుగు మంగళవారాలు స్వామికి అభిషేకం ఉండదండి. ఈ యొక్క మార్గశిర మాసంలో మూల విగ్రహానికి కాకుండా ఒక ఉత్సవమూర్తికి మాత్రమే మనం స్వామివారికి ఇక్కడ అభిషేకం చేస్తాం. ప్రతి మంగళవారం స్వామికి విశేషమైన అభిషేకం ఉంటుంది. కానీ ఈ మార్గశిర మాసంలో మాత్రం స్వామికి మూల విరాటికి అభిషేకం చేయకుండా ఉత్సవమూర్తికి మాత్రమే అభిషేకం చేసి స్వామికి విశేషమైన పండ్లతో అలంకరించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అలానే పండ్లు అంటే మనకు భగవంతుడిచ్చే ఫలము కాబట్టి మనకు అనుకున్న సంకల్పాలు విఘ్నాలు అన్నీ తొలగిపోవాలని మనము ఈ మార్గశిర మాసంలో ప్రతి మంగళవారం స్వామివారికి విశేషమైన పండ్లతో అలంకారం చేస్తూ ఉంటాం. ఈ వారము స్వామివారు చూస్తూ ఉంటే సుందరంగా ముచ్చటంగా ఒక అరటి ఫలంలో అనగా ఒక ఉద్యానవనం, ఒక కదరీ ఫలంలో ఒక ఉద్యానవనంలో స్వామివారు మనకి వీక్షిస్తూ దర్శనమిస్తున్నారు. ఇలా ఈ నాలుగు మంగళవారాలు కూడా మనము విశేషంగా స్వామివారికి ఇలా అలంకారం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.